హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం miriyala rasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రైనీ సీజన్లో ఇలా వేడివేడి miriyala charu చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే తొందరగా కూడా 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ దాకా మిరియాలని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే ఇందులోకి 2 తుంచి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని వేసుకోండి. అలాగే 2 ఇంచులంతా చింతపండుని కూడా వేసేసుకోండి. వీటన్నిటిని ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని చిటపటలాడాక ఇందులోకి మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి. ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మిరియాల మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ మిరియాల మసాలాను కూడా కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 400 ml అన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ దాకా పసుపుని వేసేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా మరిగించేసుకోవాలండి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు 1 టీ స్పూన్ దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఇలా బాగా మరుగుతున్నప్పుడు మూత పెట్టేసుకోండి. మూతని ఇలా వెల్తీగానే పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ దాకా ఇలా మరిగించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం దాకా మరిగించుకోండి. అంతేనండి, టమోటాలు మెత్తగా మగ్గిపోయినాయి. అలాగే చారు కూడా క్వాంటిటీ తగ్గిపోయింది. ఇక్కడ మనకు miriyala charu అనేది రెడీ అయిపోయింది. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.